ఈరోజు దేశ ప్రధాన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి మీద పిచ్చి వ్యాఖ్యలు చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఫ్రస్ట్రేటెడ్ సీఎంగా, ఒక ఫెయిల్యూర్ సీఎంగా ఏమి చేయలేక ఏదో ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాడు తప్ప, గతంలో రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు మాట్లాడి ఒకవైపు రాహుల్ గాంధీ మెప్పు కోసం పదవి కాపాడుకోవడం కోసం ఒకటైతే, రెండోది పూర్తిగా అన్ని అంశాలలో వైఫల్యం చెందుతూ పూర్తిగా ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా, ఒక ఫ్రస్ట్రేటెడ్ ముఖ్యమంత్రిగా ఈరోజు ఈ వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా చాలా స్పష్టమవుతున్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఒక బీసీ ప్రధానమంత్రిగా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు ఉంటే చూసి ఓర్వలేక పిచ్చి కూతలు కూస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, నేను ఒకటే మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాను. ముందు మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు, వారిది ఏ కులం, ఏ మతం, వారు ఈరోజు హిందూగా కన్వర్ట్ అయిన మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా. వారు కన్వర్టెడ్ హిందూ కాదా అని అడుగుతా ఉన్నాను. వారి ఒరిజినల్ మతం ఏందో మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఒక కన్వర్టెడ్ హిందూగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఆ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడడం ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నాను. వారు మాట్లాడిన పిచ్చి మాటలు ఈరోజు మీరు మాట్లాడి మీరు చరిత్రహీనుడిగా మిగిలిపోతారని చెప్పి నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను.